వడ్డెమాని గారు. సో ఈ శ్రీనివాస్ వడ్డెమాని గారు ఈరోజు 70 లక్షల Mercedes Benz GLA 220d తీసుకోవడం జరిగింది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఒకరోజు మేము బిజినెస్ ప్లాన్ చెప్పడానికి వెళ్తే ఒక సుమారుగా కొన్ని వందల సార్లు ఆయన ఫోన్ నాకు బ్లాక్లో పెట్టడం జరిగింది. కంప్లీట్గా నేను వందల సార్లు కాల్ చేశాను. కానీ ఈరోజు 5 సంవత్సరాల పరిధిలోనే ఈరోజు 3 కోట్ల రూపాయలు ఇల్లు కొనుక్కోగలిగారు. అలాగే మనకు ఈరోజు 70 లక్షల రూపాయల కారు ఈరోజు కొనుక్కోవడం జరిగింది. సో ఈరోజు ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్, మనకు వెస్టీజ్లో లేనిదంటూ ఏం లేదు. వెస్టీజ్లో మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకోగలిగితే మీకు 2 to 5 ఇయర్స్లో మీ లైఫ్ అంతా చేంజ్ అవుతుంది. నేను ఈరోజు వెస్టీజ్ నుంచి కారు తీసుకుని ఒక 3 ఇయర్స్ అవుతుంది. 2021లో తీసుకున్నాను. మీ సార్ కూడా మనకు ఆ రోజే డ్రీమ్ చేసుకున్నారు, ఈ రోజు పెద్ద కారు తీసుకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి, సార్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఓన్లీ MBA discontinued. చదువుతూ ఉన్నప్పుడు ఆయన ఆర్థిక పరిస్థితి సరిగా లేనప్పుడు ఆయన వేరే ఒక మనకు ఒక పాల డైరీ పెట్టుకుందామని అనుకున్న వ్యక్తి.